బీడీ కార్మికులకు కరువు భత్యం అనేటటువంటిది పెరిగిన దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసిఐ తరఫున మేము బీడీ యజమానులకు డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు నూట నాలుగు పాయింట్ల ధరలు పెరిగినాయి. ప్రతి పాయింట్కు పది పైసల కాడికి నూట నాలుగు పాయింట్ల కంటే పది రూపాయల నలభై పైసలు అవుతుంది. గతంలో ఇస్తూ ఇప్పటిదాకా పొందుతున్నటువంటి బట్వాడాలో ఇది కలుపుకుంటే ఒక షేర్ బీడీలకు రెండు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసలు అవుతుంది. దీన్ని వచ్చే నెల ఏప్రిల్ ఫస్ట్ నుండి దీన్ని అమలు చేయాలని చెప్పి బీడీ కార్మికులతో పాటు కంపెనీలో పనిచేసేటటువంటి ప్యాకర్లు, నెలసరి ఉద్యోగస్తులకు కూడా నెలసరి ఉద్యోగస్తులకు రోజుకు పది రూపాయల నలభై నలభై పైసలు చొప్పున ఇరవై ఆరు దినాలకు మూడు వందల పన్ను పన్నెండు రూపాయలు అవుతుంది నెల ఒకంటికి. అదేవిధంగా ప్యాకర్లకు కూడా వాళ్ళు ప్యాకింగ్ చేసే నమూనా పట్టి యాభై ఐదు వేలకు అరవై ఐదు వేలకు అంటే అలా వెయ్యి బీడీల వెయ్యి లక్ష బీడీలు ప్యాకింగ్ చేయడానికి ఎంత సమయం పడుతుందని చెప్పి అలా నమూనాను బట్టి దాని ప్రకారం విభజించి ఈ పెరిగిన దాన్ని అమలు చేయాల్సింది ఉంటుంది. అందుకని దీన్ని వెంటనే అమలు చేయాలని ఇది మేము గతంలో మా యూనియన్ ఆధ్వర్యంలో సంఘటిత పరిచి కార్మికులందరినీ ఆ రోజు నిజామాబాదు, కరీంనగర్, ఆదిలాబాదు, మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట తదితర జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరినీ ఒకటి చేసి కార్మికులందరితో పెద్ద పోరాటం చేస్తే తొంభై నాలుగులో ఇది అగ్రిమెంట్ అయింది. అప్పటి నుండి అమలు చేస్తున్నారు. గతంలో వెంటనే పెరిగినటువంటి దాన్ని కూడా అమలు చేసేటటువంటి వాళ్ళు కాదు. మేము పోరాడి దీన్ని అమలు అయ్యేటట్టు చేసినాం. ఇప్పుడు కూడా వెంటనే తప్పకుండా ఈ పెరిగిన దాన్ని ఇప్పుడు ఫస్ట్ నుండి ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి వెంటనే అమలు చేయాలని, లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమై కార్మికులందరూ సిద్ధపడాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.